గజ్వేల్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గజ్వేల్ పదకొండో వార్డు బీఆర్ఎస్ అభ్యర్థిని కొలిచెలిమ భవానీ కరుణాకర్ విజయమే లక్ష్యంగా పార్టీ శ్రేణులు ముమ్మరంగా ఇంటింటి ప్రచారం నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వార్డు ఇన్ఛార్జ్ కేవీ పద్మనాభ శర్మ మాట్లాడుతూ ముంపు గ్రామాల్లో నెలకొన్న ప్రతి సమస్యను పరిష్కరించడమే తమ ఎజెండా అని పేర్కొన్నారు. అనంతరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోరుపల్లి ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముంపు గ్రామాల ప్రజలకు ఇచ్చిన హామీలను తొంగలో తొక్కారు. మాట తప్పిన కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఈ ఎన్నికల్లో గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. మల్లన్న సాగర్ బాధితులకు న్యాయం జరగాలంటే బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
ఆకలైతుందా? తినరా? ఏమ్మా సప్పుడు చేయరు, తిన్నరా లేదా? ఏం వీళ్ళు వచ్చి మాయపడబడ్డారు అనుకుంటున్నా? ఏం లేదు కదా, తినాం కదా, మేమైతే తినలే. ఇంకా తమ్ముడు వార్డు ఇన్ఛార్జు మాజీ ఎంపీపీ దుర్గయ్య గారు, మాజీ సర్పంచ్ స్వామి గారు, మాజీ సర్పంచ్ మా తమ్ముడు రాములు గారు, అదేవిధంగా దుర్గయ్య గారు, యుగేందర్ రెడ్డి గారు, మన పంతుల సంగతి తెలుసు కదా, మీ పంతుల సంగతి తెలిసే అందరికీ. మరి పద్మనాభ పంతులు గారు, మా సర్పంచులు బాలయ్య వచ్చిండు, శ్రీనివాస్ వచ్చిండు, చాలా మంది మాకు బయటకు వచ్చి పనిచేస్తున్నటువంటి మా మిత్రులందరికీ, మా సీనన్న దుడ్డడిస్తే దీన్నే ఉంటుంది. అందరూ ముందర బంజర్పల్లి గ్రామంలో ఉన్నటువంటి అక్కా చెల్లెళ్లకు, మా పెద్దవాళ్ళకు, మా యువకులకు, మీడియా మిత్రులకు, ప్రతి వ్యక్తి కూడా నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నామా. ముందర ఒక మాట చెప్పాలంటే, ఇలా బంజర్పల్లి గ్రామ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ తల్లిని అన్నపూర్ణగా మార్చినటువంటి బంజర్పల్లి గ్రామ ప్రజలకి పుణ్యం దక్కింది. మీరు త్యాగం చేసిండ్రు, ఊరు వదిలిపెట్టిండ్రు, ఇల్లు వదిలిపెట్టిండ్రు, బంజర్పల్లిని వదిలిపెట్టి ఇలా గజ్వేల్కి వచ్చిండ్రు. మీ త్యాగం మరవలేనిది, మీరు చేసిన ఆలోచన మరవలేనిది. ఏ తమ్ముడు, ఏ తెలిసే బాగుండే, ఐదు నిమిషాలు మాట్లాడిపోతా. రాములన్న మాజీ సర్పంచ్ గారు, మీరు త్యాగం చేసిందమ్మా. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇంటింటికి మంచినీళ్ళు వస్తున్నాయి అంటే కారణం బంజర్పల్లి కాదా? తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఎకరానికి నీళ్లు వస్తున్నాయి అంటే మీ త్యాగం కాదా? దానం చేస్తే పుణ్యం వస్తుంది అంటారు, గుళ్ళో పోయి మొక్కితే పుణ్యం వస్తుంది అంటారు, కానీ మీ దానం బలి చక్రవర్తి కంటే గొప్ప దానం అమ్మ మీది.
బలి చక్రవర్తి కంటే గొప్ప దానం చేసింది మీరు. ఊరు వదిలిపెట్టి, ఇల్లు వదిలిపెట్టి.
అటువంటి వ్యవస్థను మనం ఇక్కడ తీసుకొచ్చి మనని ఇక్కడ ఉంచారు. ఉంచిన తర్వాత మన కొన్ని కొన్ని సమస్యలు మనకు ఉన్నాయి. ఆ సమస్యలు అలానే ఉన్నాయి. ముందుగా మా కౌన్సిలర్ గారికి, మా స్వామి వారికి నేను కొన్ని మూడు రెండు మూడు సమస్యలు చెప్పిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడతాను. మా ఊళ్ళో ప్రస్తుతం డ్రైనేజ్ లేదు. ఆ కాంట్రాక్టర్ ఎవరో డ్రైనేజ్ ఉట్టి వదిలిపెట్టేశాడు. మా పిల్లలు పాపం, మా ప్రజలందరూ మంచి స్వచ్ఛమైనటువంటి గాలితో ఇక్కడికి వచ్చారు. ఈ గాలి పొల్యూషన్, ఆ డ్రైనేజ్ పొల్యూషన్ వల్ల మా దగ్గర ఒక్క గోళీ తీసుకునే వాళ్ళు లేకుండే ఇప్పుడు ఇంటింటికి గోళీలే తయారైనాయి. పాపం వాళ్ళు వాళ్ళు సంపాదించిందో దాదాపు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ గోళీలకు పెడుతున్నారు. అది డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు, ఆ కాంట్రాక్ట్ పట్టుకోలేదు. ఆ కాంట్రాక్ట్ డ్రైనేజ్ సిస్టమ్ ను విడిచిపెట్టిపోయాడు. కాబట్టి ఫస్ట్ మా కౌన్సిలర్ కాగానే డ్రైనేజ్ సిస్టాన్ని మనకు పూర్తిగా మా మొదలు ఆ డ్రైనేజ్ సిస్టమ్ చక్కగా చేయాలి అని మా కౌన్సిలర్ గారికి నేను చెప్తున్నాను, మా ప్రతాపన్న కూడా చెప్తున్నాను. అలాగే మేము ఒక్క చిన్న సమస్యతో ఉన్నాం, అది ఏ ఊళ్ళో లేదు. మా ఎన్ని ఊళ్ళలో రాగానే ఏం చేయాలి, ఒక గుడో బడో ఉండాలి. ఇక్కడ గుడి లేదు, బడి లేదు. మరి ఆ గుడి గురించి ఎన్నిసార్లు మాట్లాడినా మాకు వచ్చే అరకొర ఆ యొక్క నిధులతో గుడి కాదని ఒక ఇరవై లక్షలు వచ్చినాయని తెలిసింది. దానికి మా ప్రతాపన్న కృషి చేసి మరి ప్రభుత్వం ద్వారానైనా సరే ఆయన సహాయ సహకారాలతోనైనా ఇంకొక ఎనభై లక్షలు మాకు ఇస్తే కోటి రూపాయలు పెట్టి సత్య మంచి గుళ్ళు దేవాలయాల్లో కట్టుకుందామనే ఆలోచనతో ఉంది. అది మా ప్రతాపన్న సహకరిస్తాడని ఈ వేదికగా అతనికి విన్నవించుకుంటున్నాను. అలాగే ఇంకొక సిస్టమ్ ఏంటయ్యా అంటే శ్మశాన వాటిక చేశారు ఇక్కడ. ఆ శ్మశాన వాటికలో ఏ వసతులు లేవు. ఆ తురుకోలు దగ్గరికి ఆ వాటర్ రానియకపోతే స్నానం చేయడానికి కూడా అక్కడ అది లేదు. ఆ శ్మశాన వాటికను కూడా చక్కగా చేయాలని ఒకటి చెప్తున్నాను. అలాగే మాకు ఇంకా కొన్ని సమస్యలు ముంపు గ్రామం నుంచి అట్లే వచ్చాయి. ఈ యొక్క రెండు సంవత్సరాలు కాంగ్రెస్ నేను ఎక్కువ విమర్శించలేను, వాళ్ళని విమర్శిస్తే వాళ్ళే పెద్దవాళ్ళు అవుతారు. కాబట్టి రెండు సంవత్సరాలు మన కాంగ్రెస్ వచ్చి ముంపు గ్రామాలకు ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. మరి ఇయ్యక అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు ఏమంటున్నారయ్యా అంటే మాకు ఓటేస్తే మేము మళ్ళీ మీకు ముంపు గ్రామాలకు అందరికి ఇస్తామని ఒక మళ్ళీ ఒక పెద్ద డ్రామా మొదలు పెట్టారు. కాంగ్రెస్ అంటేనే డ్రామా. ఆ డ్రామా మళ్ళీ మొదలు పెట్టారు. ఆ డ్రామా ఏంటయ్యా అంటే అంతకుముందు చెప్పాడు, మన ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు, అందరికీ తెలుసు. ఆ ఫోర్ ట్వంటీ డ్రామాలో వచ్చి ఏదో గడ్డ మీద కూర్చున్నారు. కూర్చొని ఒక్కటి చేతగాక ఒక్కటి చేయక ఉన్న నాయకులు ఇబ్బంది పెడితే నేనేమో పెద్ద నాయకుని అనే ఆలోచనతో ఉన్నాడు. అటువంటి ఆలోచన పక్క పెడితే.